Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతంలో 2వ గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనం. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ మాటలు దైవజనుడు దీర్ఘదర్శి అయిన హనాని ద్వారా ఆసాకు ప్రకటించబడుతున్న సందర్భం మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఆసా జీవితంలో ఆరంభంలో చాలా అద్భుతమైన విశ్వాసం కలిగిన వాడు, తన కష్టకాల సమయంలో దేవుణ్ణి ఆశ్రయించిన వాడు. ఆసా మీదకి జరహు 10 లక్షల సైన్యంతో దండెత్తొచ్చినప్పుడు ఆసాకున్న సైనిక బలం కేవలం 5,80,000 మంది. కానీ ఆ సమయంలో ఏమాత్రము కంగారు పడక తన చుట్టూ ఉన్న రాజ్యాల యొక్క రాజులను ఆశ్రయించక, వారి సహాయం కోరుకొనక దేవుడి సన్నిధిలోకి వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా, బలహీనులకు సహాయం చేయుటకు నీకన్నా ఎవరూ లేరు, ఈ గొప్ప సైన్యాన్ని ఎదిరించడానికి మాకు శక్తి సరిపోవట్లేదు, కాబట్టి మా పక్షాన మీరే కార్యం జరిగించండి, యుద్ధాన్ని జరిగించండి అని దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని ద్వారా అద్భుతమైన విజయాలు పొందుకున్న వ్యక్తి ఆసా. కానీ కాలక్రమేపీ అతని జీవితంలో మరి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత జరిగిన సందర్భం ఏంటంటే, అతని మీదకి ఇశ్రాయేలు రాజు దండెత్తి వచ్చినప్పుడు ఆ సమయంలో దేవుణ్ణి ఆశ్రయించకుండా మరి సిరియా రాజుకు కబురు పంపించాడు తనకు సహాయం చేయమని. అలాంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నన్ను నమ్ముకొనక సిరియా రాజును నువ్వెందుకు నమ్ముకున్నావు అని అడుగుతున్నాడు. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచడానికి దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. యథార్థ హృదయం కలిగి ఉండడం అంటే దేవుడి మీద మాత్రమే విశ్వాసం కలిగి ఉండడం, దేవుని సహాయం కొరకు మాత్రమే అర్థించటం, దేవుడు తన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మడం. కానీ ఆసా అది నమ్మలేకపోయాడు. కాలక్రమేణా తన జీవితంలో దేవుడి మీద ఆనుకోవడం మానేసి లోకానుసారమైన ప్రయత్నాలు చేయడం చూస్తూ ఉంటాం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ జీవితంలో ఎంత పెద్ద కష్టమైనా, ఇబ్బంది అయినా, శ్రమైనా, శోధనైనా నువ్వు దేవుణ్ణి గనక ఆశ్రయించగలిగినప్పుడు, దేవుని సహాయాన్ని గనక కోరగలిగినప్పుడు, దేవుడి మీద గనక నువ్వు విశ్వాసము కలిగి ఉంటే దేవుడు నీ జీవితంలో వచ్చిన ఎంత గొప్ప కష్టాన్నైనా, శ్రమనైనా, శోధనైనా దేవుడు తీసివేయగలడు, తొలగించగలడు. ఒకప్పుడు నువ్వు చాలా విశ్వాసం కలిగిన వ్యక్తివి, చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుడి మీద ఆనుకునే వ్యక్తివి, ప్రతి కష్టంలో దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన వ్యక్తివి. కానీ ఈ రోజు నీ జీవితంలో ఆ విశ్వాసాన్ని కోల్పోయావేమో, ఆ ప్రార్థనా జీవితాన్ని నువ్వు నీ జీవితంలో కోల్పోయి ఉన్నావేమో. నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టానికి, శ్రమకు, శోధనకు లోకానుసారమైన ప్రత్యామ్నాయాలు ఎదుర్కొంటున్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. ఆసా మరి సిరియా రాజుని నమ్ముకున్నప్పుడు గెలవలేదు, కానీ తన జీవితంలో శక్తికి మించిన యుద్ధం కలిగినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు గెలవగలిగాడు. ఈరోజు నీ జీవితంలో లోకానుసారమైన అధికారాల మీదో, వైద్యం మీదో, లేకపోతే బంధువుల మీదో, స్నేహితుల మీదో, మనుషుల మీదో నువ్వు ఆనుకోవద్దు. కానీ దేవుడి మీద నువ్వు ఆనుకున్నప్పుడు ఆ సమయంలో, ఆ కష్టంలో, ఆ శ్రమలో దేవుడు నీ జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించాలో, ఎవరిని నిలబెట్టి వాడుకోవాలో, ఎవరిని నీ కొరకు బలపరచాలో, ఎలా నిన్ను స్వస్థపరచాలో, నీకున్న ఇరుకు ఇబ్బంది నుంచి ఎలా విడిపించాలో దేవుడు తన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుని ఎడల యథార్థ హృదయం కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు, ప్రతి పరిస్థితుల్లో ఆయన మీద మాత్రం ఆనుకో, ఆయన్నే నమ్ము, ఆయన్ని మాత్రమే ప్రార్థించు. నీ జీవితంలో గొప్ప విడుదలను చూస్తావు, గొప్ప ద్వారాలు తెరవబడడం చూస్తావు, నీ సమస్యలు తీర్చబడడం చూస్తావు, నీకున్న ప్రతి కష్ట స్థితిలో నుంచి విడిపించబడడం చూస్తావు, నీ శక్తికి మించిన సమస్యల్లో విడుదల పొందడం నువ్వు చూస్తావు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని విశ్వాసము కలిగి అద్భుతమైన ప్రార్థనా జీవితంతో నువ్వు ముందుకు కొనసాగు. అద్భుతమైన విజయాలు నీ సొంతం అవుతాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభా మొదటి విశ్వాసాన్ని కోల్పోయి ప్రభా నా తండ్రి వారికి కలిగిన కష్టంలో లోకానుసారంగా మార్గాలు వెతుక్కుంటున్నారో ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. నా ఎడల నువ్వు యథార్థ హృదయం కలిగి ఉంటే నేను నిన్ను బలపరుస్తాను అని చెప్తున్నావు ప్రభా. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి ప్రార్థనా జీవితాన్ని ప్రతి ఒక్క బిడ్డకు దయచేసి వారు కలిగి ఉన్న ప్రతి సమస్యల్లో వారికి విడుదలిచ్చి ప్రభా వారి జీవితంలో సంతోష సమాధానాలు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.